మరొక 10 నిమిషాల్లో డ్రా తీస్తారండి. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి వెంటనే పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
వాటర్
ఓ అదే ఉంటది.
అడకా పెద్ద సాంబాయి గారిని
లైవ్
వారిరువురిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. మంచి అన్న, హాయ్ అన్న.
హాయ్ అన్న.
అందరూ సహకరించి దూరంగా ఉండాలి.
హాయ్ హాయ్ అన్న. లైవ్లో లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
150 దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా వీక్షించే విధంగా లైవ్ కూడా ఏర్పాటు చేయటమైంది SSR bulls YouTube channel ద్వారా. అదేవిధంగా మన ఒంగోలు గిత్తలు వాసిరెడ్డి యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది.
6 పళ్ళ విభాగానికి డ్రా మధ్యాహ్నం అన్న.
హలో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, బోయిన నాగరాజు గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎస్.
200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఐదవ జతగా రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో జర్సీ సాత్విక్ యాదవ్ గారు తుర్లపాడు, చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
6 పళ్ళ విభాగానికి డ్రా మధ్యాహ్నం అన్న.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేనసరు రవి ఒకసారి రావాలి కోర్టులో. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోయిన నాగరాజు గారు రేపల్లి, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు దర్శి సాత్విక్ యాదవ్ గారు తొర్లపాడు, మీ జత రెడీగా ఉన్నారు. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. బోయిన నాగరాజు గారు రేపల్లి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో జత బయలుదేరి రావాలండి కాడి కట్టుకుని. ఆరో జతగా జీసస్ ఆశీస్సులతో కత్తిరాజు గారు వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పేర్లు నమోదు చేసుకోవాలండి. మేనచెరు రవి వచ్చి ఆ పేరు ఏదో అన్నా ఉంటాయా? మేడగం వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సుబ్బారెడ్డి గారు మోర్జంపాడు, కుమారుడు సుబ్బారెడ్డి గారు మోర్జంపాడు వారు బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవడానికి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదవ జత బయలుదేరి రావాలి. 15 నిమిషాలు. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు ఆ గోడెమ్మట మీరు బళ్ళు పెడితే ట్రాక్టర్ వస్తుంది వెళ్తుంది. ఇప్పుడు అక్కడ నుంచున్న వారికి ఇబ్బంది కదా, తీయాలి అక్కడ మీరు ముందు. ఆ బళ్ళు తీయకపోతే మీరు కమిటీ వారే వచ్చి పక్క దోసేస్తారు. ఆ ఇరుకులోనే పెట్టాలా మీరు? తీయాలి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తమ ఐస్ క్రీమ్ బండున్న బండి తీసేయాలి అక్కడ. మీరు ఆ ఇరుకులో పెడితే ఎట్టాగా తీయాలి. ఇప్పుడు ఇంత క్రితం చూశారు కదా, ట్రాక్టర్ వస్తే అక్కడ చూసేవాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, బోయిన నాగరాజు గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత రావాలి. 4 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రెండు ఛార్జర్లు పెట్టేవింది, రెండు పెట్టేవి ఛార్జర్లు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది ప్రోగ్రామ్ ఎంతసేపు ఉంటుంది?
ఉంటుంది సాయంత్రం.
దర్శి సాత్విక్ యాదవ్ గారు, కొల్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి మీ జత. 3 నిమిషముల ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు రావాలి. 2 నిమిషముల ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 129 అడుగుల దూరాన్ని లాగాలి. బోయిన నాగరాజు గారు రేపల్లె, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 129 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషమే ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 129 అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ జత రావాలి. దర్శి సాత్విక్ యాదవ్ గారు తుర్లపాడు, కాడి కట్టుకుని రావాలి త్వరగా. ఆరో జత రెడీగా ఉండాలి. 30 సెకండ్లు ఉన్నది.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. బోయిన నాగరాజు గారు, రేపల్లె, రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3565 అడుగుల 2 అంగుళములు. 3565 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. దర్శి సాత్విక్ యాదవ్ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం.